నా చేతిలో కనిపించే ఈ కాయల పేరేంటో మీకు తెలుసా? హాయ్ గైస్ అందరికి. ఈ కాయలు ఎక్కడ దొరికాయో వీడియో చివరిలో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. నేను మధ్యాహ్నం పడుకొని ఐశ్వర్యరాయ్తో కలలో ఉంటే మా బావ లేపి రోడ్డు మీదకి వెళ్దాం అన్నాడు. సర్లే వెంట పోతే పానీపూరి అన్నా తినిపిస్తాడని చెప్పి కక్కుర్తిపడి వెళ్ళాను. తీరా రోడ్డు మీదకి వెళ్ళాక కొన్ని గోనె బస్తాలు కావాలి, వాటిని పట్టుకోవడానికి నేను తీసుకొచ్చానని చెప్పాడు. ఆ మాట వినగానే బంగారం లాంటి కల చెడగొట్టాడని కొంచెం మనసులో ఫీల్ అయ్యాను. మొత్తానికి బస్తాలుండే గోదాం దగ్గరికి తీసుకెళ్లగానే అక్కడ ఈ కాయల చెట్టు కనిపించింది. ఇంతకీ ఆ కాయల పేరేంటో చెప్పలేదు కదా. వీటిని బుడంకాయలని పిలుస్తూ ఉంటారు. కొంతమంది బుడ్డ దోసకాయలని కూడా పిలుస్తారు. వీటి గురించి నాకెలా తెలుసు అనుకుంటున్నారా? నా చిన్నతనంలో దసరా సెలవులు వచ్చినప్పుడు పత్తి కూలికి పోయేవాడిని. ఆ చేలలో ఇవి ఎక్కువగా కనిపించేవి. చూడండి, పానీపూరి తినిపిస్తాడని వెంట వస్తే వీటిని ఎలా ఎగబడి తెంపుకుంటున్నాడో. మేము ఇలా తెంపుకుంటుంటే మాకు బస్తాలు ఇవ్వడానికి వచ్చిన వీటిని తింటారా అని అడుగుతున్నాడు. అవును, వీటిని తినొచ్చని ఒకటి ఇచ్చాము. అది తిని చాలా బాగున్నాయే అని 3 కాయల దాకా తినేశాడు. వీటి టేస్ట్ కొంచెం చేదుగా తీయగా ఉంటాయి. ఈ గింజలు చూడండి, సేమ్ దోసకాయ గింజల్లాగానే ఉన్నాయి. కాయల్ని పచ్చడి కూడా పెడతారు. పచ్చడి చాలా బాగుంటుంది. కోసిన కాయలన్నీ మీకు చూపిద్దామని కింద పెడితే చూడండి ఎలా వచ్చి దొబ్బుకెళ్తున్నాడో. మీరు ఎప్పుడైనా ఈ బుడంకాయల్ని తిన్నారో లేదో కామెంట్ చేయండి. సో ఫైనల్ గా గోనె బస్తాలన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. మీరు మాత్రం ఈ వీడియో మొత్తం చూసి వెళ్ళిపోకుండా పోత పోత ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.